నిన్ను పొగడినా చాలు నా గుండె గుడిలో. స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా. ఆరాధ్య దైవము నీవేనయ్యా, ఆశ్చర్యకరుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన గుండె గుడిలో. ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారినా, నీ సన్నిధిలో నీ సన్నిధిలో ఆనందించే భాగ్యమున్న చాలు. నిన్ను స్తుతించిన చాలు గుండె గుడిలో. నిన్ను పొగడిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడిన చాలు నా గుండె గుడిలో.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభు నామానికే మహిమ కలుగును గాక. మన ప్రభు మన రక్షకుడునైన ప్రభు యేసుక్రీస్తు నామములో ఈ రాత్రికాల సమయంలో మైపా కాలనీ గ్రౌండ్ నందు ఏర్పాటు చేయబడినటువంటి christmas ఆరాధనకు దేవుని బిడ్డలైన మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుండగా మీరందరూ కూడా త్వరపడి సిద్ధపడి సకాలంలో ఈ ఆరాధనలో పాల్గొని దేవుని యొక్క దైవ దీవెనలు పొందుకోవాల్సిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఈ రాత్రికాల సమయంలో ఈ కాలనీలో ఈ శబ్దయంత్రం వినపడుతున్నటువంటి స్థలంలో christmas ఆరాధన, సెమీ christmas ఆరాధన ఏర్పాటు చేయబడింది. ఈ ఆరాధనలో మీరందరూ కూడా పాల్గొని దేవుని యొక్క దైవ దీవెనలు పొందుకోవాల్సిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. మనందరం కలిసి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి ఎందు నిమిత్తం రావాల్సి వచ్చిందో, అందులో ఉన్నటువంటి అంతరార్థం ఏమిటో ఈ రాత్రికాల సమయంలో ఈ ఆరాధనకు ఏర్పాటు చేయబడినటువంటి రెవరెండ్ డాక్టర్ సైమన్ పీటర్ గారిచే గొప్ప ఆత్మీయ మర్మాలను వినబోతున్నాం కనుక మీరందరూ త్వర త్వరగా సిద్ధపడి సకాలంలో దేవుని ఆలయానికి రావాల్సిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. అందరం కలిసి ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి నూట తొమ్మిదవ కీర్తన పాడుకుని ప్రభునామాన్ని కనపరుద్దాం. దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ఈ స్థలంలో ఏర్పాటు చేయబడినటువంటి christmas ఆరాధనకు దేవుని బిడ్డలైన మీరందరూ కూడా త్వర త్వరగా సిద్ధపడి సకాలంలో ప్రభు సన్నిధికి రావాల్సిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. చాలా సుదూర ప్రాంతం నుండి మన మధ్యలోనికి రెవరెండ్ డాక్టర్ సైమన్ పీటర్ గారు ముఖ్య వాక్యోపదేశకులుగా అనగా christmas వర్తమానాన్ని అందించడానికి మన మధ్యలోనికి రాబోతున్నారు కనుక మీరందరూ త్వర త్వరగా సిద్ధపడి రావాల్సిందిగా మీకు ప్రభు పేరిట మరొకసారి మనవి చేస్తూ ఉన్నాను. అందరం కలిసి చింతలేదిక యేసు పుట్టెను అనేటువంటి కీర్తన పాడుకుని ప్రభునామాన్ని కనపరుద్దాం. చింతలేదిక యేసు పుట్టెను వింతగన బేత్లెహేమందున, చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసమందుమా. చెంత చేరను రండి సర్వ జనాంగమా, సంతసమందుమా. దూత తెల్పెను గొల్లలకు శుభవార్త నా దివసంబు వింతగా. దూత తెల్పెను గొల్లలకు శుభవార్త నా దివసంబు వింతగా. ఖ్యాతి మేరగవారు యేసును గాంచిరి, స్తుతులనరించిరి. ఖ్యాతి మేరగవారు యేసును గాంచిరి, స్తుతులనరించిరి. చొక్కగనుగొని జ్ఞానులంతో మక్కువతో నా ప్రభుని గనుగొన. చొక్కగనుగొని జ్ఞానులంతో మక్కువతో నా ప్రభుని గనుగొన. చక్కగా బెత్లెహేము పురమున జొచ్చిరి, కానుకలిచ్చిరి. చక్కగా బెత్లెహేము పురమున జొచ్చిరి, కానుకలిచ్చిరి. కన్యగర్భమునందు పుట్టెను కరుణగల రక్షకుడు క్రీస్తు.
కన్య గర్భమునందు పుట్టెను కరుణగల రక్షకుడు క్రీస్తుడు. ధన్యులగుటకు రండి వేగమే దీనులై సర్వమాన్యులై. ధన్యులగుటకు రండి వేగమే దీనులై సర్వమాన్యులై. పాపమెల్లను పరిహరింపను పరమరక్షకుడవతరించెను. పాపమెల్లను పరిహరింపను పరమరక్షకుడవతరించెను. దాపు చేరిన వారికిడుగడు భాగ్యము మోక్ష భాగ్యము. దాపు చేరిన వారికిడుగడు భాగ్యము మోక్ష భాగ్యము. చింతలేధిక యేసు పుట్టెను వింతగను బేత్లెహమందున. చెంత చేరను రండి సర్వ జనాంగమా సంతసమందుమా. చెంత చేరను రండి సర్వ జనాంగమా సంతసమందుమా. క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. హల్లెలూయా. దావీదు కుమారునికి, లోకరక్షకునికి క్రీస్తు నేడు పుట్టెను. Happy Christmas, merry Christmas. రెండమ్మా, ఆసక్తి కలిగిన బిడ్డలు పాటలు పాడాలని ముందుకొచ్చి పాటలు పాడి ప్రభునామాన్ని కనపరచవలసిందిగా ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాను. christmas పాటలు పాడి ప్రభునామాన్ని ఘనపరచాలని ఆసక్తి కలిగిన వారు రండి. Praise the Lord. Hallelujah.
హల్లెలూయా. ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చేను. ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. నే పాడేదన్ కొనియాడేదన్, నే పాడేదన్ కొనియాడేదన్, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసుక్రీస్తును ప్రకటింతును, నా ప్రియ యేసుక్రీస్తును ప్రకటింతును. లోయల కంటే లోతైనది నా యేసు ప్రేమ, గగనము కంటే కలువరిలో ప్రేమ. లోయల కంటే లోతైనది నా యేసు ప్రేమ, గగనము కంటే ఎత్తైనది. యేసుని ప్రేమ వెల ఎంతో, ఇహమందైనా పరమందైనా. యేసుని ప్రేమ వెల ఎంతో, ఇహమందైనా పరమందైనా వెల కట్టలేనిది కలువరిలో ప్రేమ. కలువరిలో ప్రేమ నాకై వెలి అయిన ప్రేమ, కలువరిలో ప్రేమ నాకై వెలి అయిన ప్రేమ. ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను.
మరణము కంటే బలమైనది పునరుత్థాన ప్రేమ, మరణపు ముల్లును విరచినది బలమైన ప్రేమ. మరణము కంటే బలమైనది పునరుత్థాన ప్రేమ, మరణపు ముల్లు బలమైన ప్రేమ. రక్తము కాచి రక్షణని పెట్టి పరముకు చేర్చి, రక్తము కాచి రక్షణనిచ్చి ప్రాణము పెట్టి పరముకు చేర్చి, గొర్రె పిల్ల క్రీస్తుని విలువైన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై వెలి అయిన ప్రేమ, బలి అయిన ప్రేమ నాకై వెలి అయిన ప్రేమ. ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. ప్రేమ పూర్ణుడు ప్రాణనాథుడు నన్ను ప్రేమించి ప్రాణమిచ్చెను. నే పాడేదన్ కొనియాడేదన్, నే పాడేదన్ కొనియాడేదన్, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసుక్రీస్తు ప్రకటింతును, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును, నా ప్రియ యేసుక్రీస్తుని ప్రకటింతును.
చక్కని పాట పాడి ప్రభునామాన్ని కనపరిచిన గ్లోరీ సునీతని దేవుడు దీవించును గాక. ఆమేన్. రండి, మరొకరు వచ్చి చక్కని పాట పాడి ప్రభునామాన్ని కనపరచండి. దేవుని దైవ జనాంగమా, రాత్రికాల సమయంలో మన మధ్యలో క్రీస్తు జన్మదిన ఆరాధన ఏర్పాటు చేయబడింది. ఎంతో మరి సంతోషంగా ఈ రాత్రికాల కూడికలో మీరందరూ పాల్గొని దేవుని యొక్క దైవదీవెనలు పొందుకోవాల్సిందిగా మీకు ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. సిస్టర్ గోడి సునీత, మహేష్ దంపతులు ఈ రాత్రికాల సమయంలో christmas ఆరాధన మన మైప కాలనీ గ్రౌండ్స్లో ఏర్పాటు చేయటం మనందరికీ ఎంతో దీవెనకరం కనుక ఈ కొడుకులో పాల్గొవలసిందిగా మీకు ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అందరం కలిసి చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని కనపరుద్దాం. యవన బిడ్డలు పాటలు పాడుతుండగా అందరం కలి కలిసి సంతోషిస్తూ మరి christmas ఆనందం.
సంబరమే మొదలాయే.